అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ నేత బాలినేని శ్రీనివాసరెడ్డిని విమర్శించే స్థాయి లేదని జనసేన పార్టీ జిల్లా నేత గొర్రెపాటి శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల మాజీ మంత్రి జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డిపై వైసీపీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. గొర్రెపాటి శ్రీనివాసరావు నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై గొర్రెపాటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి యువజన కాంగ్రెస్ పార్టీ లీడర్ స్థాయి నుండి రాజకీయాల్లో ఉన్నాడని, ఆయన రాజకీయాల్లో వచ్చినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిక్కరు కూడా వేసుకోలేదని వ్యంగ్యంగా మాట్లాడారు. అవినీతి గురించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి డబ్బులిచ్చి పదవులు కొనుక్కునే స్థాయికి దిగజారలేదని, పదవులే ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయని పేర్కొన్నారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం కోసం తన మంత్రి పదవిని, భవిష్యత్తును త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని కితాబిచ్చారు. తొమ్మిది కోట్లిచ్చి ఎమ్మెల్సీ కొనుక్కునే స్థితికి బాలినేని శ్రీనివాసరెడ్డి దిగజారలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే ఒంగోలులో పోటీ చేశావని, అంతకుమించి నీకేం తెలుసని ప్రశ్నించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోసం తాము కష్టపడి పనిచేశామని, అది మర్చిపోవడం తన విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. బాలినేనిపై విమర్శలు చేసేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు.
అయ్యా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి నీకేం తెలుసు? నువ్వు ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ యూత్ కాంగ్రెస్ నుంచి ఎన్ఎస్ఏ కాడి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఈ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న నాయకులందరితో కూడా పేరు పెట్టి పిలిచేటటువంటి చనువున్న వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. అలాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నిజంగా చాలా అసహ్యంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే నువ్వు చిత్తూరులో అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ నువ్వు ఆడ అక్కడెక్కడో ఉండి ఇక్కడ అసలు ప్రకాశం జిల్లాలోనే ఓట్లు లేనటువంటి వ్యక్తి నువ్వు. ఈ ఊరేడో తెలియదు నీకు. ఈ నియోజకవర్గంలో నువ్వు నువ్వు కంటెస్ట్ చేసినటువంటి పార్లమెంట్లో ఏ ఊరు ఎక్కడుందో కూడా నీకు తెలియదు. అలాంటి వ్యక్తికి రెడీమేడ్గా వచ్చి జగన్ గారి పుణ్యాన ఇక్కడికి వచ్చి పోటీ చేసావు. నువ్వు ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడటం అనేది చాలా తప్పు. తొమ్మిది పది కోట్లు ఇచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ ఎలక్షన్ కొనుక్కుంటున్నాడు అని చెప్పి ఏదో మాట్లాడావు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు కూడా పదవుల కోసం పరిగెత్తలా, పదవులే అతన్ని ఎత్తుక్కుంటూ వచ్చినాయి. ఆయన ఉన్నది ఇండియన్ లెజెండ్ పార్టీ. ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఇండియాలో ఒక లెజెండ్ ఆయన. అలాంటి పార్టీలో ఉండి ఎనిమిది కోట్లు తొమ్మిది ఎవరికి ఎవరు ఇస్తామన్నారో చెప్తే నువ్వు నీకు ఎవరు చెవిలో చెప్పారో చెప్తే మేము కూడా కనుక్కుంటాం. అలాంటి పిచ్చి పిచ్చి ప్రలాపనలు నువ్వు మాట్లాడొద్దు. నువ్వు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ జరిగింది మొత్తం ఏ టు జెడ్ చెప్పడం జరిగింది. ఆధారాలతో రా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకోలేదని చెప్పి నువ్వు రుజువు చేయగలుగుతావా? నువ్వు రుజువు చేయగలిగితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మేము చెబుతున్నాం, ఆయన అవినీతి లేదని చెప్పి ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఆయనే చెప్పాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు నన్ను ఈ రాజకీయ భిక్ష పెట్టి పెట్టాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ద్రోహం చేసి చేయలేదు. అలాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడటం అనేది విలువలకి నువ్వు చెప్పాలంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి. అంతేగాని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత విధేయుడని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి విలువల గురించి ఇంకోటి గురించి బాలినేని చరిత్ర గురించి నువ్వు మాట్లాడాలంటే నీ నీ తరం సరిపోదు. ఎందుకంటే నువ్వు నిక్కర్లు కూడా వేసుకొని ఉండవు ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు. కాబట్టి నువ్వు అట్లాంటివన్నీ మానుకొని ఏదైనా నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావు, ప్రజల్లోకి రా, పార్టీని డెవలప్ చేయి. మనం ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుక్కుండా అన్నావు. ప్రజల మన్నన పొందితే ఎంపీ అవుతావు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నువ్వు ఇంకోసారి ప్రకాశం జిల్లా ప్రజలు ఊరుకోరని చెప్పి తెలియజేస్తున్నావు. ఎందుకంటే ప్రకాశం జిల్లా జనసేన పార్టీకి ఆయన ఒక పట్టుకొమ్మ లాంటి వ్యక్తి. మేమందరం కూడా ఆయన్ని ఆయనతో జనసేనలో పార్టీలో చేరటం జరిగింది. తప్పనిసరిగా మేమందరం ఊహించేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకి గుర్తించి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. అది నిదానం. ఇప్పుడు తప్పు ఎవరు చేసినా కోర్టు ఉంది, శిక్షించాల్సిందే. దానికి ఎవరు అతీతులు కాదు. ఎవరు తప్పు చేసినా శిక్ష జరుగుద్ది.